రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కు స్థలాలు ప్రజా ఆస్తులను కబ్జాదారుల వరం కాకుండా కాపాడడం అత్యంత సంతోషంగా ఉంది. చంద్రన్న పార్కుల బాట పేరుతో మొదటి దశలో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ప్రహారీ గోడల నిర్మాణం పూర్తి చేసి రెండు వేల మొక్కలు నాటాము. భవిష్యత్తులో ఈ పార్కులను మరింత అభివృద్ధి చేస్తాము అని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
ఇరవై తొమ్మిది పార్కుల్లో వాకింగ్ ట్రాక్, బల్లలు ఏర్పాటు చేసి కనీసపాటి వసతులు కల్పించి, ఆ కనీసపాటి వసతులు కల్పించిన ఆ ఇరవై తొమ్మిది పార్కులను కూడా ఎక్కడికక్కడ ప్రజలకి అంకితం చేసే కార్యక్రమం ఒకే రోజు ఒకే సమయానికి ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తారు. అయితే ఈ ఇరవై తొమ్మిది పార్కుల్ని వందల కోట్ల విలువ చేసే ఈ ప్రజా ఆస్తుల్ని అధికారుల సహాయ సహకారాలతో, అనేక మంది ఉద్యోగుల సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో విముక్తి చేయించాం. దానిలో కనీసపాటి వసతులు కల్పిస్తున్నాం. అక్కడి నుంచి ఆ నిర్వహణ బాధ్యత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా కమిటీలను ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొస్తాం. అందుకు ప్రజలందరూ కూడా ఏదైతే ఎక్కడికక్కడ బాధ్యత తీసుకోవాలని చెప్పని చెప్తున్నారు. ఈ ఇరవై తొమ్మిది పార్కులు ప్రజలకి అందించే పరిణామ క్రమంలో కబ్జాదారుల కోరల నుంచి విముక్తి చేసే పరిణామ క్రమంలో సహకరించినటువంటి ప్రతి అధికారికి, ప్రతి ఉద్యోగికి, అన్నిటికీ మించి నెల్లూరు నగర కమిషనర్ నందన్ ఓబులేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎంతమంది వచ్చి ఎంత మొహమాట పెట్టినా ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా, మాట తప్పకుండా, మడం తిప్పకుండా ఈ వందల కోట్ల విలువ చేసే ఇరవై తొమ్మిది పార్కుల్ని ప్రజలకు అందించడం మళ్లీ మళ్లీ చెప్తున్నా, నా జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనగా కనిపిస్తుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పేరుతో చంద్రన్న పార్కుల బాట, చంద్రన్న పార్కుల బాట అన్న పేరుతో దీన్ని ప్రజలకి అందిస్తాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారికి, ఆనం రామనారాయణ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారికి, వీరందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, వీళ్ళందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం, అభివృద్ధి పనుల సాధన కోసం, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాల కోసం అడుగు అడుగునా కూడా సహకరిస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా మీ ద్వారా మొత్తం సమర్పిస్తున్నాను. ప్రజలందరికీ పిలుపునిచ్చేది ఒకటే, ఇంకా చాలా చోట్ల పార్కు స్థలాలు కబ్జాదారుల కబంధాస్తాలు చిక్కుకున్నాయి. కొంతమంది కోర్టులకు వెళ్లి స్టేలు తెచ్చుకుని ఉన్నారు. వాటన్నిటినీ కూడా ఏదైతే న్యాయ మార్గాల ద్వారా న్యాయ నిపుణులతో సంప్రదించి అవన్నీ కూడా ప్రజలకు చెందేదానికి రాజీ లేని ప్రయత్నాలు చేస్తాం, రాజీ లేని పోరాటాలు చేస్తామని చెప్పి మాట. కాబట్టి ఇంకా కూడా ప్రజలకు నేను మనవి చేసేది, మీ మీ ప్రాంతాల్లో ఆ పార్కు స్థలాల పరిరక్షణ కోసం చేసే పరిణామ క్రమంలో మీ అందరి సహకారం కూడా అవసరం. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క పార్కు స్థలాలు, ప్రజల ఆస్తులు ఎక్కడెక్కడ భూ కబ్జాదారులు పరవై ఉన్నాయో వాటి విముక్తి చేసేదానికి ప్రజల సహకారంతో, అధికారుల సహకారంతో అన్ని అడుగులు వేస్తామని కూడా మాట ఇస్తున్నాను. అయితే ఈ సందర్భంగా ప్రజలు నేను కోరేది ఏంటంటే, ఇరవై తొమ్మిది పార్కులకు కూడా దేశం కోసం, ప్రజల కోసం, సమాజం కోసం పనిచేసిన మహనీయుల పేర్లు పెట్టాలని ఒక ఆలోచన చేశాం. ఇరవై తొమ్మిది పార్కులకి ఈ దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం పనిచేసిన మహనీయుల పేర్లు పెట్టాలని భావించాం, నిర్ణయం తీసుకున్నాం. ప్రజలనే అడుగుతూ ఉన్నాం, ఏ పేర్లు పెడితే బాగుంటుందో, మీ మనోభావాలు ఏమిటో. నెల్లూరు రూరల్ ప్రజలారా, ఈ ఇరవై తొమ్మిది పార్కు స్థలాలకి మీ ఆకాంక్షలకి, మీ ఆలోచనలకి అనుగుణంగా ఏ మహనీయుడి పేరు పెడితే బాగుంటుందో మీరే సూచించమని, నేరుగా నాకే ఫోన్ చేయమని, లేదా నా సెల్కి వాట్సాప్ సందేశం పెట్టమని, లేదా ఎమ్మెల్యే కార్యాలయానికి విజ్ఞప్తి చేయమని చెప్పని కూడా కోరుతున్నాను. మహనీయుల పేర్లు వీటికి పెడతాం. మూడు దశల్లో వీటిని అభివృద్ధి చేస్తాం. తొలి దశ పూర్తయింది. రెండో దశ లైటింగ్ సౌకర్యం మరో నెల రోజుల్లో పూర్తవుతుంది. ఆ తర్వాత వాకింగ్ ట్రాక్లు వాళ్ళు ఏర్పాటు చేసి మూడో దశ, ఆ తర్వాత ఎక్కడికక్కడ ప్రజలకు అందిస్తామని చెప్పి కూడా ప్రజలను భాగస్వాములు చేసి పార్టీలకు అతీతంగా. ఎందుకని చెప్తున్నానంటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఏదైతే ఇరవై ఈనాడు ఇరవై ఎనిమిదో డివిజన్, ఆనాడు ఇరవై తొమ్మిదో డివిజన్లో కొన్ని పార్కుల్ని ఏదైతే దాతల సహాయ సహకారాలతో.